Welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండ్ దాకా చూడండి అబ్బా ప్లీజ్. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంటే ఒక ప్రయోగం అయితే చేయబోతున్నాను అనమాట. అది కూడాను చాలా కాస్ట్లీ కర్రీ అనేది నేను చేయబోతున్నాను అనమాట. ఏంటి నా చేతిలో ఉంది అనుకుంటున్నారా? ఏం తెచ్చాను అనేది కూడా చూపిస్తాను, ఏం కర్రీ చేయబోతున్నాను అనేది కూడా చెప్తాను. నేను ఈరోజు లైవ్లో అయితే చెప్పాను అనమాట. మన సబ్స్క్రైబర్స్కి అయితే తెలుస్తుంది నేను ఏం చెప్పాను అనేది. ఏం చేయబోతున్నానంటే ఈరోజు వచ్చేసి శనివారం కాబట్టి శనివారం నైట్ మేము డిన్నర్ కింద ఎక్కువ మ్యాక్సిమం చపాతీసే చేసుకొని తింటాము. సో ఎప్పుడు రొటీన్గా ఆలు కుర్మా చేస్తూ ఉంటాను. ఇంకా ఆలు కుర్మా కాకుండా కొంచెం డిఫరెంట్గా మనం కూడా, నేనైతే ఎప్పుడూ చేయలేదండి పన్నీర్ కర్రీ అనేది, ఫస్ట్ టైం అనమాట చేయడం. పన్నీర్ కర్రీ అనేది చేద్దామని చెప్పేసి అయితే పన్నీర్ తీసుకురావడానికి అనేది బయటకు వెళ్ళి ఇప్పుడే వచ్చాను. రాగానే వీడియో పెట్టి చేస్తున్నాను అనమాట. చెప్పాలి కదా, ఎందుకు అంత రిచ్ అంత కాస్ట్ అని చెప్పాను అనుకుంటున్నారా? జీడిపప్పు వేయాలంటండి దానిలో, ఆ పన్నీర్ కుర్మాలో జీడిపప్పు వేయాలంట. మరి జీడిపప్పు ఇంట్లో లేవు, తీసుకురావడానికి అయితే బయటకు వెళ్ళాను. ఇవి పావు కేజీ ఎంతో తెలుసా? 240 రూపీస్. అప్పుడు రిచ్చే కదండి. మొత్తం వేస్తావా అక్క అని మీరు అనొచ్చు. మొత్తం వేయకపోయినా దానికోసం అయ్యి ఒక 240 అనే రూపీస్ కట్టి తెచ్చాను కదా, అందుకనమాట. ఇంకొక విషయం ఏమంటే పన్నీర్ అండి. పన్నీర్ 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 అనమాట. ఇది వచ్చేసి 90 రూపీస్ తీసుకున్నారు. సో 90 రూపీస్కి మరీ చిన్నదిగా ఉందిలే అని చెప్పేసి పెద్దది అడిగితే లేదన్నారు. అందుకని చెప్పేసి చిన్నదిగా ఉందని రెండు తీసుకున్నాను అనమాట. ఇది ఒకటి కదా, ఇంకొకటి అంటే 4 మెంబర్స్ ఉన్నాం కదా, అవి పన్నీర్ మరీ కట్ చేస్తే కొంచెమే అవుతుందేమో అని చెప్పేసి ఇంకొక కొంచెం మిగిలిందనుకో ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ టైం ఇంకొకసారి ట్రై చేయొచ్చు అన్నట్టు రెండు అయితే తీసుకున్నాను అనమాట. ఇవి రెండు వచ్చేసి 90 90 180 అంతేనా? 180 రూపీస్ పెట్టి ఇది తీసుకున్నాను. ఇంకా అలానే ఆనియన్స్ లేవండి, ఆనియన్స్ కూడా తీసుకొచ్చాను అనమాట. ఆనియన్స్ వచ్చేసి 70 రూపీస్ తీసుకున్నారు. 1 kg 70 rupees తీసుకున్నారనమాట. అలానే మరి ఇవన్నీ ఉన్నప్పుడు నిమ్మకాయ కావాలి కదా, నిమ్మకాయలు కూడా తెచ్చాను అనమాట. నేనేంటో మొత్తం చెప్పేసిన. నిమ్మకాయలు ఎంతో తెలుసా? అర డజను అంటే ఒక 6 నిమ్మకాయలు 30 రూపాయలు తీసుకున్నారండి ఆయన. అంకుల్ మరి ఏంది అంకుల్ అంత ఎక్కువ రేట్ చెప్తున్నారని అంటే, ఇప్పుడు రేటుగానే ఉన్నాయమ్మా అన్నారు. నేనేమన్నానంటే కొంచెం అలా అంటే ఏమన్నా తగ్గిస్తారన్నట్టు, సరే అంకుల్ నాకు నిమ్మకాయలు వద్దులే అనేసి అయితే అన్నాను అనమాట. అనగానే ఆయన అన్నాడు, అవసరం లేకపోతే పెట్టేయమ్మా, పెట్టేసే పర్లేదు పెట్టేసే అన్నాడు. ఇదేదో నిజంగానే గట్టిగానే రేటుగానే ఉన్నట్టుందిలే అందుకని, లేదంటే అంటే వాళ్ళు అమ్ముకునే వాళ్ళైతే పర్లేదమ్మా తీసుకో, ఒక 5 రూపాయలు ఒక 10 రూపాయలు తగ్గిస్తాను అని అంటారు కదా, అలా అనలేదు. అలా అనకపోతే అది నిజంగానే రేట్ ఎక్కువ అని నా అభిప్రాయం అనమాట. సో ఇంకా నిమ్మకాయలు తీసుకొచ్చాను అనమాట. ఎక్కువ తేలేదండి, అర డజన్ అంటే 6 నిమ్మకాయలు అనేది తీసుకొచ్చాను. 6 నిమ్మకాయలు వచ్చేసి 30 రూపీస్. ఇప్పటికి ఎంత అయింది? 240, 180, ఒక 30 ఎంత అయిందో ఒకసారి క్యాలిక్యులేషన్ చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇదంతా కాదు, ముందు కర్రీ అనేది చేసేయాలన్నమాట. మళ్ళీ లేట్ అయిపోతుంది. ఇంట్లో వాళ్ళు వచ్చారనుకోండి, నీకు ఎప్పుడు ఫోనేనా, నీకు ఎప్పుడు యూట్యూబేనా, ఇంకా ఏం లేదా అనేసి అరిసారనుకోండి, మళ్ళీ నేను ఫీల్ అవ్వాలి కదా. నేను ఫీల్ అయితే మళ్ళీ వాళ్ళే ఫీల్ అవుతారు కదా. ఇటు తిరిగి ఇటు తిరిగి మొత్తం వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఇంకా అంత అవసరం ఏముంది. ఇంకా ఇప్పటికైతే ఆఫ్ చేసి నెక్స్ట్ కర్రీ ఎలా వచ్చింది ఏంటి అనేది వీడియోలో అయితే చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? కర్రీ చేసేది కూడా చూపిస్తాను, చూద్దాం. నేను ఫస్ట్ టైం కదా చేయడం, నాకు ఒక మెమరబుల్గా ఉండాలి కదా ఆ వీడియో అనేది. ఓకే ఫ్రెండ్స్, తినడం అయితే తిన్నానండి, కానీ కర్రీ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. అందుకే ఇంతలా చెప్తున్నాను. మీకు ఎవరికైనా బోరింగ్ అనిపించిందా? అనిపించదులేండి, కొంచెం మంచిగా <laughs> మాట్లాడుతున్నా కదా. ఓకే ఫ్రెండ్స్, మరి కర్రీ చేసేటప్పుడైతే మీతో కలుస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. వీడియోని మాత్రం ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. అలానే ఒక లైక్ అనేది ఇవ్వండి అబ్బా. లైక్ ఇస్తే ముమ్మని వెళ్ళిపోతుంది రాకెట్ లాగా మన వీడియోస్. అర్థం చేసుకోండి. మీది మొత్తం 1000 అయ్యింది అన్నట్టు నా paneerkurma ఇప్పుడు మొత్తం 500 అయ్యింది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కర్రీ చేసేటప్పుడు కలుస్తానే. బాయ్. ఇది ఏంటనబ్బా ఇలా వచ్చింది, వచ్చి కూడా 1 వీక్ పైన అవుతుంది, తగ్గట్లే. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అనేది ట్రై చేస్తున్నాను, మరి ఎలా వస్తుందో చూద్దాము. నిన్నే కదా మనం పూస పూస నెయ్యి అనేది చేసాము ఇంట్లో, ఆ నెయ్యినే వాడుతున్నానండి. ఇక్కడ కొంచెం మనం నెయ్యి అనేది వేసుకోవాలన్నమాట. సో నేనేమంటే ఇప్పటిదాకా నేను చూసారా, నా అంత తెలివిది ఎక్కడా ఉండదండి. గ్యాస్ ఆన్ చేయకుండానే మీకేదో చెప్పేయాలని ఆతృతతో చెప్పేసుకుంటూ వెళ్తున్నా. సో ఇప్పుడు దాకా నేను యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చూశానండి, paneerkurma ఎలా తయారు చేయాలనేసి. దాదాపు ఒక 10 వీడియోల పైనే చూశాను. ఒక్కొక్క దానిలో ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. అరే చీ, మనం ఇన్ని రకాలు చూసేదానికన్నా, సారీ చీ అన్నందుకు మామూలుగా ఫ్లోలో వచ్చేసింది. మనం ఇన్ని రకాలు చూడడం దేనికి, మనం డైలీ వంటలు చేస్తూనే ఉంటాం కదా. ఏ స్పైసీ వేసుకుంటే మనకు అంటే మనం తినే రుచిని తగ్గట్టుగా చేసుకుందాం అన్నట్టు చేస్తున్నాను అనమాట. ఫైనల్లీ నా స్టైల్లోనే నేను చేస్తున్నాను అబ్బా, ఎవరు చేసినా నా స్టైల్లో వంట అనేది చేస్తున్నాను అనమాట. ముందు పన్నీర్ మొత్తం ఈ విధంగా కట్ చేసేసుకున్నా, 2 ప్యాకెట్స్ వేసేసుకున్నామండి. పెద్దగా ఎక్కువ అనిపించలేదు నాకు. సో తలా ఒక 2 3 ముక్కలు తినేసినా సరిపోదన్నట్టు మొత్తం కట్ చేసుకున్నాను అనమాట.
దీన్ని అయితే ఫ్రై చేసుకుంటున్నా. కొంతమంది మొత్తానికి ఫ్రై అయిపోయినాయండి పన్నీర్ అనేది. ఇంకా తీసేసుకుందాం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని. ఇంకా మరీ ఎక్కువ ఫ్రై అనేది చేసుకుంటే గట్టిగా అవుతాయేమోనని నేను సరిపోతుంది అన్నట్టు కొంతమంది అయితే డైరెక్ట్గానే వేశారు. నాకు ఎందుకో డైరెక్ట్గా వేయడం నచ్చక నేను ఇట్లా కొంచెం ఇంట్లో నెయ్యి ఉంది కదా దాంతో ఫ్రై చేసుకుందాం అన్నట్టు చేశాను అనమాట. ఇంక ఇప్పుడు ఇందులోనే నేను ఎక్కువ యూజ్ చేసే స్పైసెస్ అండి ఇది. చిన్నులపాయి కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు? చిన్నులపాయి, అల్లం, యాలుక, లవంగ, చెక్క, మిరియాలు, ఇదేంటి ఫ్లవర్ ఇదేంటో అంటారు కదా, సో అదనమాట. నాకు క్లియర్గా పేర్లు అయితే తెలీదు. ఇది ఒకటి. ఇంక ఇవన్నీ స్పైసెస్ అన్నీ వేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను. అయితే దీనిలో కొంచెం ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే మెయిన్ జీడిపప్పు అండి. చాలా రేట్ ఎక్కువ కదా పన్నీరు జీడిపప్పు. సో ఇవి కూడా యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇవి కూడా కొంచెం ఫ్రై అనేది చేసేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ ఫ్రై అయ్యాక అండ్ ఆనియన్ అండి, ఇవి రెండు కూడా వేసేసుకుంటున్నాను. ఒక నిమిషం, కొంచెం టమాటాను ఆనియన్ ఇలా కట్ చేసుకొని వేసేసుకుంటున్నానండి. దీన్ని కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. మనకేంటంటే గ్రేవీ ఇదేనండి, టమాటాను ఆనియన్ ఇవేననమాట మనకి paneerkurmaకి గ్రేవీ అనేది. ఫస్ట్ టైమేనండి నేను చేస్తుంది, మీరు నమ్మండి నమ్మకపోండి, ఫస్ట్ టైం చేస్తున్నా. చూద్దాం కొంచెం అండి. అలానే కొంచెం సాల్ట్. ఇవి ఎందుకు అవి రెండు వేసానంటే కొంచెం త్వరగా మగ్గుతాయని, అందుకని అవి రెండు వేసాను అనమాట. సో మొత్తానికైతే ఫ్రై అయిపోయిందండి, చాలు. మళ్ళీ తర్వాత గ్రేవీ ఉడికించుకుంటాం కదా, ఇంకప్పుడు సరిపోతుందనమాట. నేనైతే డైరెక్ట్గా ఇందులో వేస్తున్నానండి కొత్తిమీర. కొత్తిమీర ఇందులో వేసేసి ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని చల్లారిపోయిందనమాట పూర్తిగా. దీన్ని అయితే ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ విధంగా పేస్ట్ లాగా అనేది చేసుకున్నాను అనమాట అన్నీ. ఇంకా అలానే కొంచెం ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి ఈ రెండింటిని ఫ్రై చేసుకుంటున్నాను. అలానే 2 రెమ్మలు కరివేపాకు. కరివేపాకు అనేది కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని అండి. చిటికెడు ఎక్కువ వేయలేదు, ఇందాక వేసుకున్నాం కదా, సో కొంచెమే వేసాను అనమాట ఇప్పుడైతే.
బాగుంటేనే బాగుంది అని చెప్తానండి, బాగాలేకపోతే మాత్రం ఏమండి నేను చేసిన స్టైల్లో చేసుకోకండి, అస్సలు బాగాలేదని చెప్తాను. ఓకేనా? ఎలా వచ్చినా మీకైతే చెప్తాను అనమాట. సాల్ట్ అండి. ఇంకొక మెయిన్ విషయం ఏమంటే నేను కొన్ని జీడిపప్పు అనేది వేసుకుంటున్నాను అనమాట. కొంచెం పంటి కింద తగులుతాయి కదా, కాస్త బాగుంటుంది అన్నట్టు. ఇంకా వేసుకోవచ్చు, అసలుకే కాస్ట్ ఎక్కువ కదండి, అందుకే నేను 4 వేసాను అనమాట. నా మాటలు విని ఎవరు నవ్వుకోకండి, ఓకేనా? ఇంకా ఇందులోనే కొంచెం అంతా సాల్ట్ మళ్ళీ వేసుకోవాలండి, కొంచెమే వేసాను నేను ఇప్పుడైతే. ఇంక ఇవన్నీ ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇందులో మనం పేస్ట్ ఏమో ఆ పేస్ట్ మొత్తం వేసేసుకుంటున్నాను అనమాట. చూడండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందామండి, లేదంటే కొంచెం మాడిపోతుంది గ్రేవీ కదా, మాడిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకుని ఇందులోనే కొంచెం వాటర్ అనేది వేసుకోవచ్చండి. వాటర్ అనేది వేస్తాను. ఈ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ అనేది వేసేసి దీనిలో పోసేసుకుందాము. ఇంక ఇందులో ఇప్పుడైతే కారం వేసుకుందామండి. మనం ఇంతవరకు కారం అనేది వేయలేదనమాట. సో కారం వేసుకుందాం. ఎందుకంటే ఎక్కువ వేసుకోవటం లేదండి, ఆల్రెడీ మనకి ఇవన్నీ ఉన్నాయి కదా మసాలాలు, ఇంక అందుకని చెప్పేసి ఎక్కువ అయితే వేసుకోవడం లేదు నేను, కొంచెం తగ్గించే వేసుకున్నానండి కారం అనేది. వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను అనమాట. మీ ఇష్టం, మీకు ఎన్ని నీళ్ళు కావాలనేది అన్ని వాటర్ అనేది వేసుకోండి. ఎంతైతే సాల్ట్ వేయాలో అంత సాల్ట్ వేసేస్తున్నానండి, ఇంకా వెయ్యను. ఇంక ఇది దీంతో లాస్ట్ అనమాట సాల్ట్ అనేది. ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఉడికించుకున్న తర్వాత అప్పుడు ఫైనల్లీ పన్నీర్ ముక్కలు అనేది వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నేను అనేది మూత పెట్టేసి ఉడికించుకుంటాను.
ఓకే ఫ్రెండ్స్, కొంచెం గ్రేవీ అనేది ఉడికించుకున్న తర్వాత ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి పన్నీర్ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ యాడ్ చేసుకుంటే కొంచెం ఆ స్పైసీనెస్ మొత్తం ఆ పన్నీర్ ముక్కలకు అనేది పడుతుందండి. అప్పుడు ఆ పన్నీర్ మనం తిన్నా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి ఒక 5 నిమిషాలు లేదా 10 నిమిషాల ముందు వేసుకొని ఉడికించుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, హానెస్ట్గా నేనైతే ఇంత బాగా వస్తున్నది అనేది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. నేను లాస్ట్ టైం ఒక రెసిపీ చేశాను, అది బాగాలేదండి, నాకు రాలేదని ఎలా చెప్పానో జెన్యున్గానే చెప్తున్నాను. నాకైతే ఇప్పుడు నేనైతే I satisfy అండి, అంత బాగా వచ్చింది నాకు ఈ కర్రీ అనేది ఫస్ట్ టైం చేసినా కానీ. సో నేను చెప్పేది ఏంటంటే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకొక విషయం మీతో షేర్ చేసుకోవాలండి. నేను అయితే చెప్పాను అనమాట ఆ రోజు. ముందుగా ఇప్పుడు ఇందులో కొంచెం పెరుగు అనేది యాడ్ చేసుకుందామండి. ఇలా పెరుగు యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే సాఫ్ట్నెస్ అనేది అవుతుందన్నమాట కర్రీ అనేది. మనకు ఆ మసాలా ఫ్లేవర్ ఉంది కదా, అది ఎక్కువ తెలియకుండా, కానీ మసాలా ఉన్నట్టే అనిపించింది కానీ ఎక్కువ తెలియదు అనమాట. అంత సాఫ్ట్గా అంత టేస్టీగా ఉంటుందన్నమాట కొంచెం పెరుగు అనేది యాడ్ చేసుకుంటే మాత్రం. ఇంకా ఇక్కడ ఏమంటే నేను చెప్పాల్సిన విషయం మీకు, మనకి ఒక సామెత అనేది ఉంటుంది కదా, దేవుడు వరమిచ్చిన పూజారి గారు అడ్డం పడ్డారు అన్నట్టు నా పరిస్థితి అయితే అలా అయ్యిందండి. ఎందుకంటే మీకు చపాతీ అండ్ paneerkurma చేసి చూపిస్తానన్నాను, కానీ బట్ కుదరలేదండి. చపాతీ చేసింది paneerkurma వేసుకొని రెండు టేస్ట్ చేసేదైతే చేసా, వీడియో తీశాను, కానీ అది రాలేదన్నమాట. ఎలా ఎగిరిపోయిందో ఎగిరిపోయింది, వీడియో తీసింది కూడా ఎగిరిపోయిందండి. ఇంకా చాలా బాధ అయింది ఆ రోజైతే. ఇంక ఇక్కడ ఏమంటే ఫైనల్గా కర్రీ అనేది ఉడికిపోయిందనమాట. మనకు ఆయిల్ అనేది ఎప్పుడైతే పైకి తేలుతుందో అప్పుడు కర్రీ అనేది అయిపోయినట్టేనండి. ఇంకా నేను ఇందులోనే కొంచెం కొత్తిమీర, అలానే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నటువంటి గరం మసాలా ఉంటుంది కదా, అది కొంచెం వేసుకుంటున్నాను అనమాట. ఇలా ఫైనల్ టచ్ అనేది అయిపోయిందనమాట. ఇంకా ఆ రోజైతే ఇంకా అలా తీయలేకపోయి తీసింది తీసాను, నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, తీసాను వీడియో అయితే తీసేసి, కాకపోతే అది ఎలా పోయిందో నాకైతే తెలియదండి. ఇప్పుడు 2 టైమ్స్ జరిగిందనమాట. నా ఫోనే నాకు సహకరించట్లేదు. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా నచ్చితే కనుక ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎందాక చూడండి. Okay friends, thanks for watching video. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.